హాయ్, హలో, నమస్తే. మీకు ఒక మంచి స్టోరీ చెప్పాలనుకుంటున్నానండి. ఎప్పుడైనా విన్నారో వినలేదో నాకు తెలియదు. నవ్వేడేస్ ఇది చాలా చాలా ముఖ్యమండి. ఒక గోల్డెన్ యాపిల్ స్టోరీ అండి. ఇప్పుడు నవ్వేడేస్ పిల్లల ఎడ్యుకేషన్లో అందరూ IIT అని, జేఈ అని దీని మీదే ఎక్కువ ఫోకస్ పెడుతున్నారండి. అందరి లైఫ్ గోల్డెన్ యాపిల్ కావాలి, ఐఐటీలు కావాలి, ఐఐటీలు కావాలి, ఐఐటీలు కావాలని ప్రతి పిల్లవాడు బీటెక్లు చేయడము, IIT కోసము వెళ్ళడం ఇదే చేస్తున్నారండి. మనం వెళ్ళి అన్ని కాలేజీలకి కూడా బాగా ఒక్కొక్క ఐఐటికి ఫస్ట్ ఇంటర్కి నాలుగు లక్షలు, సెకండ్ ఇంటర్కి నాలుగు లక్షలు అండి ఫీజులు. ఎన్నో వేల మంది అంటే వేల మంది జాయిన్ అవుతున్నారు. వాళ్ళలో ఎవరో నూటికో కోటికో ఒక్కరికి మాత్రమే IIT ర్యాంక్ వస్తుందండి. ప్రతి పిల్లలు ఒక ప్రవాహంలాగా ప్రవాహంలాగా వెళ్ళి ఆ సంస్థలు ఒక పది సంస్థలు, ఇరవై సంస్థలు, ముప్పై సంస్థలు నిర్మించబడుతున్నాయి మన ద్వారా. కానీ అందరూ ఒకే వేలో వెళ్ళి మన డబ్బుని నష్టపోవడం కంటే వివిధ రంగాల్లో మనం ఎందుకు వెళ్ళకూడదండి? ప్రతి వ్యక్తి ఒకే మార్గంలో వెళ్ళి ఐఐటినే సంపాదించాలి. IIT లేకపోతే లైఫ్ లేదా అండి? మీకు ఒక చిన్న స్టోరీ చెప్తానండి. IIT కొట్టాలి, కానీ మన పిల్లలు ఆ క్యాపబిలిటీ ఉందా లేదా అనేది ఒకటికి పదిసార్లు మనం పిల్లల్ని అడగాలి. అలా కాదని మా పక్కింటోడు IIT కొట్టాడు, ఎదురింటోడు IIT కొట్టాడు, ముందింటోడు IIT కొట్టాడు, నా ఫ్రెండ్ కూతురు IIT కొట్టింది, నా ఫ్రెండ్ కొడుకు IIT కొట్టారని వాళ్ళ వీళ్ళవన్నీ తీసుకెళ్ళి ఆ పిల్లల మీద రుద్దుతున్నారండి పేరెంట్స్ చాలామంది. అందరూ అని చెప్పనులేండి, చాలామంది అది జరుగుతుంది. దయచేసి అవి చెయ్యకండి, ఎందుకంటే అది చాలా గొప్ప స్థానం. ఆ స్థానాన్ని మనం కొట్టాలి అంటే మనలో ఆ క్యాపబిలిటీ ఉంటే ఖచ్చితంగా IIT కాదండి ఇంకేదైనా సాధించవచ్చు. కానీ పిల్లలకి ఇష్టం లేకోకుండా అందరూ IIT వైపే వెళ్ళాలి అంటే మాత్రము పేరెంట్స్ కష్టపడతారు చాలా జాగ్రత్తగా. ఎందుకంటే రూపాయి రూపాయి మనం ఎంతో కష్టపడి సంపాదిస్తే కానీ మనము ఒక IIT చదివించలేమండి. కాబట్టి మన పిల్లల్లో ఆ క్యాపబిలిటీ ఉందా లేదా అని ఫస్ట్ చెక్ చేసుకోవాలి. దీనికి ఒక చిన్న స్టోరీ చెప్తానండి. అనగనగా ఒక ఊరు ఉండేదంటండి. ఆ ఊర్లో తండ్రి కొడుకు ఇద్దరు బండి పైన వెళ్తున్నారంటండి. చాలా స్పీడ్గా వెళ్తున్నారంట. ఈ ఊరు నుంచి ఇంకొక ఊరికి వెళ్తున్నారంట. బాబుని వెనక కూర్చుకొని కూర్చోబెట్టుకుని ఫాదరు డ్రైవింగ్ చేస్తున్నారు. ఇద్దరు గవర్నమెంట్ టీచర్స్ అండి. అమ్మ నాన్న ఇద్దరు గవర్నమెంట్ టీచర్స్. ఒక్కడే కొడుకు. ఎలాగైనా బాగా ఉన్నతమైన చదువులు చదివించాలని ప్రతి తల్లిదండ్రులకి ఉంటుంది కదండి కోరిక. ఆ కోరిక అనుసారమే ఆ అబ్బాయిని తీసుకొని మంచి IIT ఫౌండర్ ఉన్న ఫౌండేషన్ ఇస్తున్నటువంటి ఒక ట్యూటర్ని వెతుకుదాము, నా కొడుకు ఎలాగైనా సరే IIT కొట్టాలని ఆశతోటి బండిలో ఎక్కించుకొని, పల్లెటూరు నుంచి టీచర్స్ అంటే రూరల్ ఏరియాలోనే పనిచేస్తున్నారు చాలా వరకు కదండి. ఈ పల్లెటూరులో IIT ఫౌండేషన్ సరిగ్గా లేదు అని ఒక సిటీకి తీసుకెళ్ళి ఆ అబ్బాయికి మంచిగా IIT చెప్పే ఇన్స్టిట్యూషన్లో జాయిన్ చేద్దామని బైక్లో వెళ్తూ ఉన్నారండి. అలా వెళ్తూ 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 ఒక పెద్ద గుంపు అడ్డం వచ్చిందండి. ఆ గుంపును చూసి వీళ్ళు బండి స్లో చేసుకున్నారు. ఏంటి ఇంత గుంపు వస్తుంది, ఇంత ట్రాఫిక్ జామ్ అయిపోయింది అంటే, అక్కడ చెట్టుకి బంగారు యాపిల్ కాసిందంట, బంగారు యాపిల్ కాసిందంట, ఎవరు పట్టుకుంటే ఆ బంగారు యాపిల్ వాళ్ళకి సొంతం అవుతుందంట అని చెప్పారండి. అవునా, నిజమా, చెట్టుకు బంగారు యాపిల్ కాయడం ఏంటి నాన్న, నువ్వు ఆ చెట్టుకున్న బంగారు యాపిల్ని తెం ఎవరు తెంపితే ఆ యాపిల్ వాళ్ళది అంటున్నారు, నువ్వు చాలా పొడవుగా ఉన్నావు, చాలా హైట్గా ఉన్నావు, నువ్వు ప్రయత్నం చెయ్యి, నువ్వు ప్రయత్నం చేసావు అనుకో ఖచ్చితంగా ఆ యాపిల్ని పట్టుకుంటావు, ఆ యాపిల్ని పట్టుకున్నావు అనుకో నీ IITకి కావాల్సినంత డబ్బంతా మనము సంపాదించేసినట్టే, ప్రయత్నం చెయ్యి అంటే, నా వల్ల కాదు డాడీ, నా వల్ల కాదు డాడీ, అది చాలా హైట్లో ఉంది డాడీ అని అబ్బాయి చెప్తున్నాడు. అందరూ ప్రయత్నం చేస్తున్నారు కదా, నువ్వు కూడా చెయ్యి, నువ్వు కూడా చెయ్యి అని వాళ్ళ నాన్న బలవంతం చేస్తున్నాడు. లేదు డాడీ, నేను చెయ్యలేను డాడీ, అది చాలా చాలా ఎత్తుగా ఉంది డాడీ, కింద నీళ్ళన్నీ ఉన్నాయి డాడీ, గుంటలాగా ఉంది డాడీ అని అంటున్నాడు. కానీ వాళ్ళ ఫాదర్ వినట్లేదు. నువ్వు ప్రయత్నం అయితే చెయ్యి, ప్రయత్నం అయితే చెయ్యి అని పుష్ చేస్తున్నాడు. సరే, ఎంత చెప్పినా మా నాన్న వినట్లేదు అని చెప్పి ఆ అబ్బాయి అక్కడ వెళ్ళి అందరూ ప్రయత్నం చేస్తున్నట్టే ప్రయత్నం చేస్తున్నాడండి. అది ఒక పెద్ద నీటి గుంట అండి. ఆ నీటి గుంటలో ప్రతి ఒక్కరూ వెళ్ళి ఎగురుతున్నారు. ఎగురుతుంటే ఆ గుంత లోతులో వెళ్ళిపోతూ ఉందండి, వెళ్ళిపోతూ ఉంది, వెళ్ళిపోతూ ఉంది. పైకి ఎగరటానికి, ఆ గుంతలోకి పడిపోవటానికి, మళ్ళీ లేయడము, మళ్ళీ ఎగిరి పట్టుకోవటానికి ప్రయత్నం చేయడం. ఎంత ప్రయత్నం చేసినా కూడా ఆ యాపిల్ దొరకకపోగా ఆ పండు పట్టుకోవటానికి ఎవరైతే వెళ్ళారో చాలామంది పిల్లలు ఆ నూబిలో కొట్టుకొని చనిపోయారండి. అప్పుడు ఆ ఫాదరు లబోదిబో లబోదిబో అని ఏడుస్తున్నాడండి. ఏడుస్తుంటే అటు నుంచి ఒక సాధువు వెళ్తున్నాడండి. ఆ సాధువుకి అంటున్నాడు, స్వామి నేనేం కర్మ చేశాను, అందరూ పిల్లలు ఆ యాపిల్, గోల్డెన్ యాపిల్ని పట్టుకోవటానికి ప్రయత్నం చేస్తుంటే నేను నా బిడ్డను పంపించాను, కానీ నాకు ఆ గోల్డెన్ యాపిల్ దక్కకపోగా నా కొడుకు కూడా చనిపోయాడు అని ఆ సాధువుని అడిగితే, మూర్ఖుడా నీకు తెలివి ఉందా, నువ్వు ఆ గోల్డెన్ యాపిల్నే చూస్తున్నావు కానీ నీ బిడ్డను చూడలేదు, నీ బిడ్డకి ఇష్టం లేదు అది వెళ్ళడము తెచ్చుకోవడము, నీకు ఇష్టం ఉంది, నీ బలవంతమంతా ఆ బిడ్డ మీద నూరావు, ఆ బిడ్డ తండ్రి మాట కాదనలేక జవదాటలేక ఆ గోల్డెన్ యాపిల్ కోసం వెళ్ళి గుంతలో ఇరుక్కపోయాడు. డాడీ నా వల్ల కాదు, నా వల్ల కాదు అని పిలుస్తున్నప్పుడు పోతే పోయిందిలేరా నాన్న వచ్చేయని అంటే ఈరోజు నీ బిడ్డ నీకు ఉండేవాడు కదా, నువ్వు అలా అనలేదు, ఎలాగైనా నువ్వు సాధించాలి, తీసుకురా తీసుకురా అంటున్నాడు. ఇంకా చావడమో బతకడమో మా నాన్న వెనక్కి రమ్మనట్లేదని చెప్పి అబ్బాయి ప్రయత్నం చేశాడు, ఊబిలో పడి చనిపోయాడు. ఇదంతా నువ్వు కాదా చేసుకొని, నువ్వంతా చేతులారా చేసుకొని దేవుడా దేవుడా అంటే దేవుడు ఏం చేస్తాడు? అసలు నువ్వు ఒకసారి చూసావా, ఆ బావి గోల్డెన్ యాపిల్ షాడో కనిపిస్తుంది నీళ్ళలో, అది రియల్ అయిన గోల్డెన్ యాపిల్ కాదు, ఆ ఎండకి అది బంగారు వర్ణంలో మెరుస్తుంది. ఆ బంగారు వర్ణాన్ని చూసి నువ్వు నిజమైన యాపిల్ అని చెప్పి నీ బిడ్డని ఏది నిజము ఏది కాదు అని తెలుసుకోకోకుండా నువ్వు ఆ గుంటలోకి దింపావు. ఆ ఎండకు అది షైనింగ్ కనిపించింది, మెరిసేటివన్నీ బంగారం కాదు కదా, నువ్వు ఎందుకు అలా మోసపోయావు? ఈరోజు మోసపోయి నువ్వు డబ్బంతా పోయినా పర్వాలేదు, బిడ్డ పోయినా పర్వాలేదు అన్న రేంజ్కి వచ్చేసావు, ఇది తప్పు కదా అని ఆ పంతులంటే, అరే నేను ఎంత తప్పు చేశాను, ఒక చదువుకొని కూడా ఇంత మూర్ఖంగా ఎందుకు ప్రవర్తించాను అని అంటారండి. చాలామంది తల్లిదండ్రులు కూడా నవ్వెడేస్ IIT రావట్లేదని పిల్లల్ని అయితే చంపుకు తింటున్నారండి. నువ్వు IIT తెచ్చుకుంటే ఇంటికి రా, లేకపోతే అక్కడే చచ్చిపో అన్నంత సిచ్యువేషన్ తీసుకొస్తున్నారండి. అందరూ కాదండి, కొంతమంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి తల్లిదండ్రులు కూడా గోల్డెన్ యాపిల్ లాగా తయారవ్వకండి. ఆ గోల్డెన్ యాపిల్ వెనక ఉన్నటువంటి కష్టాన్ని చూడండి. మీ పిల్లలకి ఎందులో అవగాహన ఉంది, ఎందులో ఇంట్రెస్ట్ ఉంది అనేది ఫస్ట్ గమనించండి. ఆ గమనించిన తర్వాత వాళ్ళకి ఇష్టమైన రంగంలో పంపించారంటే అండి, వాళ్ళు ఖచ్చితంగా ఎఫర్ట్స్ పెడతారు, సక్సెస్ని ఇస్తారు మనకి. వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకోకుండా మీరు బలవంతాన పంపించారు అంటే ఆ గోల్డెన్ యాపిల్ లాగే గుంతలో కూరుకుపోతారండి, పైకి రాలేక. కాబట్టి దయచేసి ప్రతి పేరెంట్ కూడా ఆలోచన చెయ్యండి. ఇలాంటి మోటివేషన్స్ ఎవరికైనా కావాలన్నా, పిల్లలు ఏవైనా డిప్రెషన్స్లో ఉన్నా కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి కాంటాక్ట్ అయ్యారనుకోండి, ఖచ్చితంగా మేము కౌన్సిలింగ్ చేస్తాం.